హలో అండి, నేను మీ శ్రీదేవిని. అందరూ బాగున్నారా? ఈరోజు నేను మళ్ళీ శ్రీకాకుళం డిస్టిక్ వచ్చానండి ఒక బామ్మగారి కోసం. ఆ బామ్మగారు ఎవరు, ఆ బామ్మగారి కోసం నేను మళ్ళీ ఎందుకు వచ్చాను అన్నది నేను చెప్పడం కంటే కూడా ఒకసారి పాత వీడియో బామ్మగారితో గతంలో మనం చేసిన వీడియో ఒకసారి ఓల్డ్ వీడియో ఒకసారి రివీల్ చేస్తున్నాను, చూడండి. ఇల్లు మీదేనా?
ఇదేనమ్మా.
అటు ద్వారబంధం లేదు, ఇటు ద్వారబంధం లేదు, మరి ఎలా
లేదు లేదు చేసుకోలేకపోయాము. చేసుకునికి బలం సాలక ఒగ్గిస్తాం ఉన్నది.
చేసుకోవడానికి అవ్వక
కాలం ఉండిపోండి మరి వేసి
మీరు వంట చేసుకుంటే కుక్కలు అవి వచ్చి మేము పెద్ద
మరి తినేస్తాయి. వాళ్ళ దీని మీద పెడతాను, పెట్టల్లా అక్కడ పెట్టుకో, ఉట్టి మీద పెట్టుకుంటాం.
పైన పెడతారు. ఉట్టే ఉట్టు ఉందా? ఎస్, ఈవిడేనండి బామ్మగారి పేరు తౌడమ్మ. గతంలో ఈమెతో మాట్లాడుతునేటప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. చుట్టూ ఫ్యామిలీ ఉన్నా కూడా ఒంటరిగా లోన్లీతనాన్ని తను లీడ్ చేస్తున్నారు. సో ఆ పరిస్థితి తెలుసుకొని బామ్మగారికి హెల్ప్ చేస్తే బాగుంటుందని last time one month back వచ్చినప్పుడు ఆమెకి మనం డైలీ చేసిన సర్వీస్ని మనం చేసేసి ఆమెకి హెల్ప్ చేసేసి వచ్చేసాము. బట్ ఆమె నివసిస్తున్న ఇంటికి వచ్చేసి ఎలాంటి అంటే గోడలు అయితే ఉన్నాయి కానీ ఒక డోర్ కానీ ద్వారబంధం కానీ ఎలాంటి ఫెసిలిటీస్ కూడా లేవు. ఆమె వండుకున్న భోజనం పక్కన కొంచెం అజాగ్రత్తగా ఉంటే కనుక పక్క నుంచి కుక్కలు వెళ్ళిపోయి ఆమె ఫుడ్ని తినేయటం, అలా ఆ పరిస్థితిలో ఆ బామ్మగారు అలా ఉంటున్న టైంలో వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కొంతమంది సజెషన్ కూడా ఇచ్చారు, ఆ బామ్మగారికి డోర్లు ఏర్పాటు చేస్తే బాగుంటుంది కదా అని అన్నారు. అన్న సెకండ్స్లోనే నేను థింక్ చేశాను, ఎస్ ఈమెకి ఏదైనా ఇంకొక హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా అనుకున్నాము. వెంటనే ఆలస్యం చేయకుండా ద్వారబంధాలు విత్ డోర్లు కలిపి రెండు వైపులా కూడా ద్వారబంధాలు డోర్లు పెడితే బాగుంటుంది, బామ్మగారికి కొంత సెక్యూరిటీని ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా, సాటిస్ఫాక్షన్, ఆమె ఏమైనా పెట్టుకోవాలన్నా కూడా లోపల భద్రంగా ఉంటుంది కదా. సో ఇప్పుడు మనం ఆ కార్యక్రమానికి వచ్చేసామంటే ఆల్రెడీ అక్కడ ద్వారబంధాలు తలుపులు అంతా రెడీగానే ఉన్నాయి. బామ్మగారికి ఇంకా తెలియదు నేను ఊరు వచ్చినట్టు కానీ ఆమెకి ఇలా చేస్తున్నట్టుగా కానీ తెలియదు. మేమంతా కొంచెం సస్పెన్స్గానే ఉంచాము. అన్నీ అయిన తర్వాత డైరెక్ట్గా ఎంట్రీ ఇస్తే బాగుంటుంది కదా అని అనుకున్నాము. సో మేము ఆల్రెడీ ఊరు ఎంట్రన్స్లోనే ఉన్నాము. పక్క లైన్లో ఆపి ఇక్కడ నేను మాట్లాడుతున్నాను. ఇంకా మనం వెళ్ళిపోదామండి, బామ్మగారిని పలకరించేద్దాము. ఆమె హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటున్నాను. ఓకేనా, మనం ఏమాత్రం ఆలస్యం చేయొద్దు, బామ్మగారి దగ్గరికి మూవ్ అయిపోదాం. ఎలా ఫీల్ అవుతారో చూద్దాం. ఓకే, రండి. బాగున్నావా?
ఇది బామ్మగారి ఇల్లు.
పెద్ద మేస్త్రి ఆయన అయితే మనం చాలా హైట్ బాగుంది.
మామ సంతోషమేనా?
సంతోషం
ఏమనిపిస్తుంది?
సంతోషం అనిపిస్తుంది.
ఆనందంగా ఉందని
ఏం మాట్లాడదు,
నీకు ఇలా గుమ్మాల్లో తలుపులు వేయటం అనేది ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
అనుకున్నావా మేము మళ్ళీ వస్తామని?
వస్తాం అనుకోను, వస్తా
అనుకోలేదు.
ఇప్పుడు అనుకున్నావేంటి ఇలా? నువ్వు అనుకున్నావు?
అనుకోలేదు బాబు, మరి రారు
అదే అంటాను.
ఆ.
అనుకున్నాం కానీ వస్తారని సంగతి మాకు తెలదు.
ఆ.
చూసావా మరి ఎంత దూరం నుంచో నీకోసం మళ్ళీ ఆమె ఎంత దూరం వచ్చింది నీకోసం. సేవా దృక్పథం అంటే అందరికీ రాదమ్మది. ఎందుకంటే సహజంగా ఎంతమంది పుణ్యం చేసుకుంటే తప్ప పేదవారికి మేలు చేయడం అనేటువంటిది చాలా అరుదు. ఈ ప్రపంచంలో పేదవారికి మేలు చేయడం అంటే ఆలోచన చాలా తక్కువగా ఉంటుంది అందరూ కూడా. అంటే మనుషులు అందరూ ఉంటారు కానీ మానవులు అయినటువంటి దీంట్లో మానవ సేవ మాధవ సేవ. అలాంటిది మీలాంటి వారు దాంతోపాటు అమ్మాయి ఒక అమ్మాయి వచ్చి ఇలాంటి చిన్న వయసులో మీరు ఇలాంటి సేవా దృక్పథం కలిగి ఉండడం అది చోచ్ అసలు ఎంత అద్భుతమైనటువంటి అద్భుతం.
చిన్న వయసులో
అది నేను చాలా నమ్మదగిన విషయం కూడా కాదు. నేను కూడా వీడియోలు చూశాను, యూట్యూబ్లో అన్నీ చూశాను, కానీ నిజమా కాదని చెప్పి మా ఊరు మీరు వచ్చేటప్పుడు నాకు ఫోన్ చేసేటప్పుడు పలానా రోజు వస్తానండి మీ ఊర్లో పూర్ పీపుల్కి ఇస్తానండి అని అనేటప్పుడు నేను బిజీగా ఉన్నాను, మా ఎంపీటీసీకి ముసలాయనకి పెద్ద ఆయనకి అప్పు చెప్పాను మీకు ఆ రోజు.
ఆ రోజు మీరు బిజీగా ఉన్నారు. ఆ. అవునవును.
కానీ తర్వాత చూశాను నేను మీ వీడియో వచ్చాక. అంటే నేను అప్పుడప్పుడు మధ్యలో ఇప్పుడు చూస్తాను మీ తర్వాత మీ సేవా దృక్పథం తర్వాత ఇంటీరియర్ ఇయర్స్ ఎక్కడ మారుమూల గ్రామాల్లో కానీ అటవీ ప్రాంతాల్లో కూడా వెళ్ళి మీరు ఇలాంటి సేవా దృక్పథాలు సేవా దృక్పథంతో ఇలాంటి పనులు చేయడం అంటే చాలా అద్భుతమైన విషయం అనేది, చాలా సంతోషదాయకం.
Thank you thank you
చాలా ఇలాంటి పేద పేద ప్రజలకి మీరు చేస్తున్న సేవకు మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము.
ఏ జన్మ పుట్టుకదారము.
thank you thank you.